Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. మా వీకెండ్ పుష్ప రీలోడెడ్ వర్షన్ తోటి స్టార్ట్ అయింది. ఫ్రైడే నైట్ ఇది వాచ్ చేసాము. యాక్చువల్గా ఫ్రైడే సాటర్డే టూ డేస్ కూర్చొని చూస్తే కానీ ఈ మూవీ అవ్వలేదు. రీలోడెడ్ వర్షన్లో చాలా స్టోరీ ఉందండి. ఎవరన్నా కనుక మిస్ అయితే తప్పకుండా చూడండి. I think net నెట్ఫ్లిక్స్లో ఉన్నట్టుంది ఇది. ఇదంతా కూడా సాటర్డే మార్నింగ్. అసలు ఇంకా కుకింగ్ అనేది పెట్టుకోకూడదు అని చెప్పి డేని స్టార్ట్ చేశాను.
ఇవాళ ఫస్ట్ బయటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆ తర్వాత హెయిర్ కట్కి వెళ్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే బాగా సన్నగా అయిపోయింది. ఇప్పుడు మీరు మీరు కింద చూసారు అని అంటే బాగా సన్నగా ఉందన్నమాట. సో అందుకని చెప్పి హెయిర్ కట్కి వెళ్దాం అనుకుంటున్నాను. హెయిర్ కలర్ అయితే చేసుకోను, నేను ఇంట్లోనే చేసుకుంటా.
మన సరౌండింగ్స్లో ఏదన్నా కొత్తగా ఓపెన్ అయింది అంటే అసలు ఇంకా ట్రై చేయకుండా ఉండం కదా. ఇంటి దగ్గరలో అక్షరాస్ అని ఓపెన్ చేశారు. ఇది వెజ్ రెస్టారెంట్, ఉడిపి వాళ్ళది. ఇక్కడ దోశ చాలా బాగుంది. యాక్చువల్లీ మేము లాస్ట్ సాటర్డే నేను మా హస్బెండ్ ఒక చిన్న పని మీద వచ్చి దోశ తిన్నాము. సో బాగుందని చెప్పి సిద్ధుని కూడా తీసుకొని వచ్చాం. బెన్నె దోశ లైక్ అదే ఫస్ట్ టైం అనమాట నేను తింటాం లాస్ట్ వీక్. సో అదే బాగుందని చెప్పి మళ్ళీ ఆర్డర్ చేసాము. బెన్నె మసాలా దోశ ఎంత బాగుందంటే అసలు కారం అలా కనిపిస్తుంది కదా, స్పైసీగానే లేదు, కరెక్ట్ స్పైస్ ఉందన్నమాట. ఆ తర్వాత ఒక కాఫీ కూడా తాగాను. ఒక దోశ తింటే చాలండి, చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది, సాటిస్ఫైయింగ్గా ఉంది. మంచి క్వాలిటీ అయితే ఖచ్చితంగా మనకి ఆ బర్ప్స్ అనేవి రావు. సో లాస్ట్ టైం తిన్నప్పుడు కూడా నాకు బాగానే ఉంది. ఈసారి కూడా అసలు ఘీ దోశ అయినా సరే బర్ప్స్ రాలేదు. సో నెక్స్ట్ నుంచి నేను ఈ బెన్నె దోశకి ఫ్యాన్ అయిపోయాను. మళ్ళీ మళ్ళీ ఇక్కడ విజిట్ చేయాలి అని అనుకుంటున్నా. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత Haircut చేయించుకుని ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటే మా హస్బెండ్ ఏమో లేదు లేదు కొంచెం బయట తిరుగుదామని చెప్పి ఇంకా అలా తిప్పుతా ఉన్నారు. నాకు ఒక థాట్ వచ్చిందనమాట. అంటే మేము వెళ్ళే రూట్లోనే ఇంకా అట్లా వెళ్ళిపోతే ఒక వన్ అవర్కి ఓఎంఆర్ వచ్చేస్తుంది, ఈసీఆర్ రోడ్ అలా అంటారు కదా. సో అక్కడ మెరీనా మాల్ ఉంటుంది. ఆ మెరీనా మాల్లో లాస్ట్ టైం నేను హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకున్నా టోనీ అండ్ గైలో. వాళ్ళు Haircut కూడా చాలా బాగా చేశారు. సో ఈసారి ఏంటంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత టోనీ అండ్ గైకి వెళ్ళబుద్ధి కాలేదు. న్యాచురల్స్ కనిపించింది అనమాట నేను వెళ్ళగానే. సరే ఒకసారి ట్రై చేద్దాము, ఎప్పుడు టోనీ అండ్ గైలోనే చేయించుకున్నా కదా Haircut అని ఈసారి న్యాచురల్స్కి వెళ్ళాను. నిజంగా అండి అక్కడ ఎంత బాగా చేశారంటే Haircut నాకు చాలా చాలా నచ్చిందనమాట. ఇంతకుముందు మేము యూఎస్లో ఉన్నప్పుడు లాస్ ఏంజలస్లో ఉండేవాళ్ళము. అక్కడ ఫెంటాస్టిక్ శామ్స్ అని ఉంటుంది. వాళ్ళు Haircut ఎంత బాగా చేసేవాళ్ళు అంటే అసలు సేమ్ అట్లాగే చేశారు ఇక్కడ కూడా అనిపించింది నాకు.
యాక్చువల్లీ నేను ప్రిఫర్ చేసే Haircut ఏంటి అంటే లేయర్స్ విత్ వాల్యూమ్. వాల్యూమ్ అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఇప్పుడు మామూలుగా తల తడిగా ఉన్నప్పుడు ఇలా ఫ్లాట్గా అణిగిపోయినట్టు ఉంటుంది కదా, అలా లేకుండా కొంచెం రేగినట్టు ఉంటుంది, కానీ డ్రెస్డ్ లుక్ ఉంటుంది. అంటే Haircut చేసిన తర్వాత ఓన్లీ ఈ లేయర్ కట్తోనే వాల్యూమ్ పెట్టించుకోవడం పాసిబుల్ అవుతుంది. అంటే వాల్యూమ్ అంటేనే ఆ లేయర్స్ తీస్తూ ఉంటారనమాట, పైనుంచే లేయర్స్ తీయటం స్టార్ట్ చేస్తారు. Layered hair cut with volume ఎవరికి బాగా సూట్ అవుతుంది అంటే జుట్టు పల్చగా ఉన్న వాళ్ళకి, లేదా కొంతమందికి ఏంటంటే బాగా స్ట్రైట్గా ఉండి జుట్టు పల్చగా ఉంటుంది, అణిగిపోయినట్టు అనిపిస్తుంది. సో డ్రెస్డ్ లుక్ అయితే ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఈ layer cut with volume prefer చేశారు అంటే చాలా బౌన్సీగా ఉంటుంది అనమాట. అంటే పైనుంచి లేయర్స్ తీయటం వలన చాలా చక్కగా మంచి షేప్ వస్తుంది. ఇప్పుడు సడన్గా నేను ఎందుకు Haircut చేయించుకున్నాను అనే డౌట్ వస్తుంది కదా చాలామందికి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను హెయిర్ పెంచుకుందాం అనుకుంటున్నాను అని. కొద్దిగా కట్ చేస్తే సమ్మర్కి ఇంకా బాగా పెరుగుతుంది అని చెప్పి అనిపించింది నాకు. ఇప్పుడు జుట్టు ఊడిపోతూ ఉంటే మధ్యలో ఒకసారి ట్రిమ్ చేయించుకున్నాం అనుకోండి, హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది అని అంటారు. I don't know ఇది కరెక్టా కాదా, నాకు అంత బాగా తెలియదు, కానీ వింటూ ఉంటాం కదా మనము. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు Haircut చేయించుకున్నా. చక్కగా ఇప్పుడు ఫిబ్రవరి కదా, సమ్మర్కి బాగా పెరుగుతుంది. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది, కానీ జుట్టు అంతా రేగిపోయిందండి, బాగా తిరుగుతూ ఉన్నాము. ఈ కుర్తా డీటెయిల్స్ వచ్చేసరికి నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను. అండ్ యాక్చువల్లీ కుర్తా హాల్ కూడా చేశాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. లంచ్ టైం ఆల్మోస్ట్ అయిపోయింది. Haircut అయ్యేసరికి ఇంకేదో ఒకటి తినాలి కదా అని కాలిఫోర్నియా బరీటోలో తినేసి తర్వాత ఇంకా షాపింగ్ చేసుకుంటూ ఉన్నాను. షాపింగ్ అంటే పెద్ద ఏం లేదండి, స్పార్కి వెళ్ళా. అయితే నా నెయిల్ పాలిష్ పిచ్చి గురించి మీకు తెలిసిందే కదా, buy one get two free కనిపించాయి. ఇది మామూలుగా అంత మంచి బ్రాండ్ ఏం కాదు, very basic one, but still ఆ కలర్స్కి టెంప్ట్ అయ్యి నేనైతే రెండు కొనుక్కున్నాను, నాలుగు ఫ్రీ వచ్చాయి అనమాట. ఇంత బాగున్నాయి కదా కలర్స్. ఆ ఫ్రీగా వచ్చేవి కూడా మళ్ళీ అసలు ఏం కలర్ బాగుంది అందులో బెస్ట్ అవన్నీ చూస్ చేసుకుంటా ఉన్నాను. యా మనం కొనుక్కుంటాంలేండి, దానికి కూడా ఎంతో కొంత పే చేసాం. ఇది ఎక్కువ ప్రైస్ ఏమి ఉండదు కదా. సో వాళ్ళు బిల్లింగ్లో మాత్రం చక్కగా థర్టీ త్రీ రూపీస్ వేసారనమాట ఒక్కొక్కటి. అదే అండి, buy one at ninety nine rupees get two free అనమాట. సో బిల్లింగ్లో ఎలా అంటే థర్టీ త్రీ రూపీస్ ఈచ్ లాగా పడింది. సో అదనమాట స్టోరీ. తర్వాత హోమ్ సెంటర్లో కూడా కొంచెం షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసాము. హోమ్ డెకార్ అయితే కొనలేదండి ఈసారి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొన్ని అన్నీ సార్ట్అవుట్ చేసుకుంటున్నాం. గ్రాసరీస్ యాక్చువల్లీ మార్నింగ్ కొన్ని తెప్పించుకున్నాను అవి, అండ్ నేను ఇప్పుడు నెయిల్ పాలిష్లు అవి తెప్పించుకున్నా కదా తెచ్చుకున్నాను కదా, సో అవన్నీ కూడా ఒకసారి సర్దేస్తున్నాను.
ఒక బాటిల్లో pumpkin seeds, melon seeds, flax seeds ఈ మూడు కలిపేసేసి పెడుతున్నా. యూజువల్గా నేను సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేసుకుంటాను, అవి నాకు దొరకలేదు, అందుకని చెప్పి నేను ఇవి తీసుకొచ్చా ఇంతవరకు. ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసరికి రోస్టెడ్ అనమాట, టేస్ట్ బాగుంటుంది. యాక్చువల్గా ఈ ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసరికి రోస్ట్ చేసుకొనే తినాలి అని అంటారండి, పచ్చివి డైరెక్ట్గా అలా తినేసేయకూడదు. అంటే ఆల్మండ్స్ మీద, ఫ్లాక్స్ సీడ్స్ మీద యాంటీ న్యూట్రియంట్స్ కొన్ని ఉంటాయి, అవి న్యాచురల్గా అలా ఉంటాయండి. ఎందుకంటే లైక్ ఒక డిఫెన్స్ మెకానిజం కింద అట్లా సీడ్స్ మీద న్యాచురల్గా అవి ప్రొడ్యూస్ అవుతాయి. అవి మనకి ఏ విధంగా హార్మ్ చేస్తాయి అంటే, మనం ఏదైనా తిన్నామంటే అందులోంచి ఎంతో కొంత న్యూట్రియంట్స్, వైటమిన్స్, మినరల్స్ వస్తూ ఉంటాయి కదా. సో అవి అబ్జార్బ్ చేసుకొనివ్వకుండా ఈ యాంటీ న్యూట్రియంట్స్ అనేవి అడ్డుపడుతూ ఉంటాయి. సో అందుకనే కొన్ని కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేయమంటారు, లేదా నానబెట్టి తినమంటారు, ఆల్మండ్స్ అయితే స్కిన్ పీల్ చేసేసి తినమంటారు. అవి కొన్ని ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్లో మనం నానబెట్టలేం కాబట్టి రోస్ట్ చేస్తే చక్కగా యాంటీ న్యూట్రియంట్స్ అనేవి పోతాయి. నైట్ ఇంకా పడుకునే టైం అయింది. ఏ చూడివి కొద్దిగా న్యూస్ అది వినేసి ప్యాషన్ ఫ్రూట్ జ్యూస్ తాగుతూ ఉన్నాను.
మార్నింగ్ అంతా ఫుల్ బయట తిరిగి వచ్చేసాము. ఇంక ఇప్పుడు రిలాక్స్ అయ్యే టైం అనమాట. భోజనం అయిపోయింది, లేట్గానే భోజనం చేసాము ఇవాళ. ఇవాళ ఐ క్రీమ్ అప్లై చేసుకుంటున్నా. ఐ క్రీమ్ వచ్చేసరికి వీక్లీ టూ టైమ్స్ అట్లా అప్లై చేసుకుంటే చాలు అని ఇన్స్ట్రక్షన్స్లో ఉంది.
ప్యాషన్ ఫ్రూట్ జ్యూస్లో కొద్దిగా సోడా కలుపుకొని తాగితే టేస్ట్ చాలా బాగుంది. ఇది నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని ఒక చిన్న గ్లాస్ చేసుకున్నాను. Saturday night completely me time అండి. మా హస్బెండ్ అను సిద్ధు ఏమో ఒక మూవీ చూస్తుంటే నేను ఏదైనా సిరీస్ పెట్టుకుందామని చూస్తూ ఉన్నాను. సరే కొంతసేపు అట్లాగే యూట్యూబే బ్రౌజ్ చేస్తూ ఉన్నా, ఎందుకంటే సిరీస్ నాకైతే ప్రత్యేకంగా ఏం దొరకలేదు. మా చెల్లేవో సజెస్ట్ చేసింది కానీ నాకు అంత చూడాలి అని అనిపించలా. ఈ weekend butter garlic rice try చేశాను. ఇది మీలో ఎంతమందికి తెలుసు? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీనికి నా ఓన్ టచెస్ యాడ్ చేసి చేసా. రైస్ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. అంటే కొద్దిగా ఏదో ఒకటి అప్పటికప్పుడు రైస్ ఏదైనా తినాలి అన్న వాళ్ళకి ఇది best choice. And Indian touches కావాలి అంటే తాలింపులు అలాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను. ఆనియన్ గ్రీన్స్లో గ్రీన్స్ సెపరేట్గా చాప్ చేసి పెట్టుకున్నాను. కింద ఆనియన్ ఉంది కదా, అదేమో ఫైన్గా చాప్ చేసి విడిగా ఫ్రై చేస్తా. గార్లిక్ కూడా కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ పాట్స్ ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీకి బటర్ యాడ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది బటర్ గార్లిక్ రైస్ కాబట్టి నూనెతో నెయ్యితో చేసుకుంటే అసలు టేస్ట్ మళ్ళీ వేరేగా అనిపిస్తుంది.
ఇది కొద్దిగా ఎగ్జాటిక్ ఫ్లేవర్ రావాలి అంటే బటర్తో చేసుకుంటే డిఫరెంట్గా తిన్న ఫీలింగ్ వస్తుంది. బటర్ని మెల్ట్ చేసుకొని ten to fifteen pods of గార్లిక్ని ఫైన్గా చాప్ చేసి బటర్కి యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లికాడల్లో కింద ఉల్లిపాయ ఉంటుంది కదా, సన్నగా వస్తూ ఉంటాయి అప్పుడే, ఆ వైట్ పార్ట్ని చక్కగా చాప్ చేసేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. వీటికి ఫ్రైయింగ్ టైం కొద్దిగా ఎక్కువ కాబట్టి ముందు యాడ్ చేసేసాను. ఇవన్నీ కూడా మాడకుండా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అక్కడక్కడ గ్రీన్, అక్కడక్కడ వైట్ ఉంటుంది, అక్కడక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ కనిపిస్తూ ఉంటుంది. అంతవరకు ఫ్రై చేస్తే చాలు. మరి టూ మచ్ రోస్ట్ చేసేసినా సరే వీటి ఫ్లేవర్ పోతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ నా ఓన్ టచెస్ కొన్ని యాడ్ చేశాను. రెడ్ పెప్పర్ ఫ్లేక్స్ ఉంటాయి కదా, మామూలుగా పిజ్జా మీద వేస్తూ ఉంటాము, అవి కూడా కొంచెం యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పెప్పర్ కూడా క్రష్ చేసి ఫ్రై చేస్తున్నాను. ఒక బ్లాక్ పెప్పర్ కావాలి అంటే అది ఒక్కటే వేసుకోవచ్చు. కారం మాత్రం వేయొద్దండి, కారం వేస్తే మళ్ళీ దీని ఫ్లేవర్ మారిపోతుంది. ఒకవేళ మన దగ్గర పచ్చికారం లేదు అని అన్నప్పుడు కొద్దిగా రెడ్ చిల్లీస్ ఉంటాయి కదా, ఎండుమిరపకాయలు, వాటిని సన్నగా కట్ చేసేసి యాడ్ చేసినా సరే ఫ్లేవర్ బాగానే ఉంటుంది. తర్వాత ఉల్లికాడలు కూడా, గ్రీన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఉల్లికాడలు కూడా వేసుకొని ఫ్రై చేసేసి కుక్ చేసుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసి బాస్మతి రైస్ని అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై హీట్లో ఫ్రై చేస్తూనే ఉండాలి. ఫస్ట్ వచ్చేసరికి టూ మినిట్స్ ఫ్రై చేయాలి హైలో, తర్వాత మీడియం పెట్టేసి మిగతా త్రీ మినిట్స్ ఫ్రై చేసాము అని అంటే రైస్ కొద్దిగా పొడి పొడిగా షైనీగా వస్తుందన్నమాట. ఒకవేళ ఉల్లికాడలు లేవు అని అంటే జస్ట్ ఆనియన్ని స్లైస్ చేసి యాడ్ చేసుకోవచ్చండి, సేమ్ టేస్ట్ వస్తుంది. ఇది నేనైతే ఫస్ట్ టైం ట్రై చేయట్లేదు. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి కొరియన్ గార్లిక్ రైస్ అని చెప్పి నా ఒక్కదానికని చేసుకున్నా. ఇట్లాగే ఆల్మోస్ట్ చేస్తాం, బట్ ఉల్లికాడలతో చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట ఉల్లికాడలతో చేయటము. చాలా బాగుంటుందండి ఈ రైస్ అయితే. దీన్ని కాంబినేషన్గా మంచూరియా లేదా ఫ్రైడ్ పన్నీర్ అలాంటివి పక్కన పెట్టుకొని హ్యాపీగా తినచ్చు. మంచి లంచ్ బాక్స్ రెసిపీ కూడా. కాకపోతే ఈవినింగ్ కంఫర్ట్ ఫుడ్ కావాలి, వేడివేడిగా ఏదన్నా లైక్ ఫ్లేవర్ఫుల్గా తినాలి అంటే అసలు దీనికి లాట్స్ ఆఫ్ ఫ్లేవర్ ఉంటుంది. ఎందుకంటే గార్లిక్, ఆ ఫ్రైడ్ ఆనియన్ అంతా ఉంటుంది కదా, సో చాలా రిచ్గా ఉంటుంది అనమాట టేస్ట్. పైగా బటర్ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. నేను చూపించిన చిన్న ఫోర్ క్యూబ్స్ సరిపోలేదు, ఎక్స్ట్రా కొన్ని తీసుకోవాల్సి వచ్చింది. బాస్మతి రైస్ వచ్చేసరికి నేను జస్ట్ చిన్న కప్ తోటి ఒక టూ కప్సే తీసుకున్నాను. అంటే వీళ్ళకి ఈ గ్రీన్ ఆనియన్ రైస్ నచ్చుతుందా లేదా అనేది డౌట్ ఉందన్నమాట. బట్ ఎక్కువ చేస్తే బాగుండేది అనిపించింది. అండ్ సైడ్ ఆఫ్ పన్నీర్ ఏదన్నా ఉంటే కూడా చాలా బాగుండేది. డిన్నర్ అవటం వలన లైట్గా ఉంటే బెటర్ అని చెప్పి ఇది ఒక్కటే చేస్తాను. నిజంగా చెప్పాలి అంటే మనము చద్దన్నంలో తాలింపు వేసుకొని తింటాం కదా, ఆనియన్ తాలింపు అంతా ఫ్రై చేసుకొని, ఆల్మోస్ట్ అలానే అనిపించింది. అంటే క్లోజ్ టు that అనమాట. దాంట్లో పోపు దినుసులు, కరివేపాకు అవన్నీ పడతాయి కాబట్టి ఫ్లేవర్ టోటల్ డిఫరెంట్ ఉంటుంది. ఇది డిఫరెంట్గా ఉంది.
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.